Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లైఫ్ టైంలో కనిష్టానికి 43 పైసల నష్టంతో దాదాపుగా 90 రూపాయల 21 పైసలకి చేరుకుంది భారత రూపాయి విలువ అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే. ఒక డాలర్తో పోలిస్తే 90 రూపాయల 21 పైసలకు చేరుకుంది. అంటే రూపాయి పతనం అయిపోయింది. ఈ పతనమైనటువంటి దాని మీద ఆర్థిక మంత్రి రూపాయి బలహీనపడినా పర్వాలేదు, మనం పురోగతిలోనే ఉంటాం, ఎదుగుతూనే ఉంటామని ఆవిడ మాట్లాడడం. అలాగే ఇతరత్ర కొన్ని కొన్ని కంట్రీస్ నుంచి భారతదేశానికి డబ్బులు ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉండడం. ఎందుకంటే రూపాయి విలువ ఇదైంది కదా, పడిపోయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి దానికి పెరిగింది కాబట్టి ఆ కరెన్సీ ఇటు వచ్చి ఆ డబ్బులు ఇటు వస్తున్నాయి. ఇవన్నీ అవుతుంటే రెండు విషయాలు గుర్తొచ్చాయి. ఇది కేవలం నవ్వుకోవడానికి చేసినటువంటి ఒక చిన్న ప్రహసనం. అంటే మనం మనం నవ్వుకోవాల్సిందే రూపాయి పతనం అనేటువంటి దానికి. ఇది ఎవరిని కించపరిచేది కాదు, ఇంకోటి కాదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పాయింట్లే కొన్ని. ఎప్పటి నుంచి పతనం అవుతోంది ఏంటి అన్నటువంటివి చూస్తూనే ఉన్నాం. 1947లో డాలర్ విలువతోటి చూసినప్పుడు 3 రూపాయల 30 పైసలు ఈక్వల్స్ టు ఒక డాలర్ ఉండేది. ఈరోజు 90 రూపాయల 21 పైసలకు చేరుకుంది 2025 సంవత్సరంలో. 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో 3 రూపాయల నుంచి మొదలుపెట్టి అలా పడిపోతూ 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 పడిపోతూనే వచ్చింది తప్పితే ఇంకోటి ఏం లేదు. దీనికి ఉపమానంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఒక ఫన్నీ వీడియోనే ఇది. పిల్లలతో సరదాగా సంభాషిస్తూ చేసినటువంటి ఒక ట్రిక్కి సంబంధించిన వీడియోనే. రూపాయి డౌన్ అవడం అంటే ఎలా ఉంటుంది అనే దానికి చెప్తూ సర్క్యులేట్ చేస్తున్న వీడియో ఒకసారి దీన్ని చూసి నవ్వుకుందాం. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ. అయితే ఇంకొక వ్యాఖ్య కూడా గుర్తొచ్చింది. గతంలో దేవుడికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, నా అండర్వేర్ $1, అదే రూపాయి అయి ఉంటే పదే పదే జారిపోయేది అంటూ అప్పట్లో జూహీ చావ్లా ఒక జోక్ పేల్చింది. అది వైరల్ కంటెంట్ ఎప్పటికీ అని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారు. రూపాయి పతనానికి సంబంధించి ఇలా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ హయాంలో 60 దాటితే మాట్లాడినటువంటి వాళ్ళందరూ మరి ఇప్పుడు 90 దాటితే ఎందుకని చెప్పి మాట్లాడటం లేదు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అండ్ ఆర్థిక మంత్రి గారి వింతవాదన, కాంగ్రెస్ హయాంలో రూపాయి పతనం కాకుండా మన్మోహన్ సింగ్ ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఎద్దేవా చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి మాత్రం ఇప్పుడు ఏంటంటే డాలర్ బలోపేతం అవుతుంది, అంటే రూపాయి పడిపోతుంది కాదు, డాలర్ బలోపేతం అవుతోంది. అండ్ భారత ఉత్పత్తులు విదేశీ మార్కెట్లో చౌకవుతాయి. IT, pharma, textiles వంటి సెక్టార్లు డాలర్లలో ఆదాయం పొందుతూ ఉంటే రూపాయల్లో ఎక్కువ ఆదాయం కనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు. కానీ నష్టాలు ఎక్కువ అనేది మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. సో దీన్ని ఏం చేస్తారు మరి? అడ్డుకోవడానికి ఏం చేయాలి అంటే ఇటు ఆర్బీఐ కానీ కేంద్రం కానీ చర్యలు తీసుకోవాలి. అంటే అన్లెస్ ఏం చేయడానికి లేదు. యా, మర్చిపోయింది చూసారా, ఇందాక మోడీ గారు వీడియో చూపిస్తానుగా, అది ఇక్కడ చూసి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.